Audio Jungle.
దేవనామానికి మహిమ కలుగునుగాక. మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో శుభములు తెలియజేస్తున్నాను. అందరు బాగున్నారు కదా? మరొకసారి పరిశుద్ధాత్మ దేవుడు ఈ ఆదరణ గడియ అనేటువంటి దైవిక కార్యక్రమం ద్వారా మిమ్మల్ని మీ కుటుంబాన్ని దర్శించటానికి దేవుడు నాకు ఇచ్చిన కృపను బట్టి దేవుడికి వందనాలు చెల్లిస్తున్నాను. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దేవుడు దీవించునుగాక. ఆమేన్. రండి, దేవుని యొక్క వాక్యాన్ని విందాం. మీ కొరకు ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఒక చిన్న అంశాన్ని దేవుడు ప్రేరేపించారు. ఆ వాక్యాన్ని ఈరోజు మనం విందాం. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుకున్న అంశం ఏంటంటే, నేను వానిని అప్పగింపను. ఈ రోజున దేవుని బిడ్డలారా, దేవుడు పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుకున్న అంశం ఏంటంటే, నేను వానిని అప్పగించను. ఎవరికి అప్పగించడు? అసలు అప్పగించను అన్న మాట ఎందుకు అంటున్నాడు ఆయన? అప్పగించను అంటే మన కొరకు ఎవరు ఎదురు చూస్తున్నారు అన్న విషయాల్ని ఈ రోజున వాక్యం నుంచి మనం తెలుసుకుందాం. పరిశుద్ధ గ్రంథం నుంచి కీర్తనల గ్రంథం 41వ అధ్యాయం ఆఖరి వచనంలో ఉన్న మాట చూడండి. వాని శత్రువుల ఇచ్చకు వారిని అప్పగించను. దేవుడికి మహిమ కలుగునుగాక. దేవుని బిడ్డలారా గమనించండి, ఈ రోజున దేవుడు వారిని అప్పగించను అంటున్నాడు. ఎవరికి అప్పగించడు? ఎందుకు అప్పగించను అంటున్నాడు అని అంటే, ఆయన అంటే ఎందుకు అప్పగించడంటే, అనేక మంది శత్రువులు అంటే కొన్ని కోరికలు కలిగి నిన్ను పాడు చేయాలనో, నీ జీవితాన్ని నాశనం చేయాలనో, నిన్ను పతనం చేయాలనో ఆశలు కలిగి ఉన్నారు శత్రువులు. అందుకే పరిశుద్ధాత్మ దేవుడు చెప్తున్న మాట, వారి శత్రువుల యొక్క ఇచ్చకు నేను వారిని అప్పగించను. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఒకవేళ ఎంతమంది శత్రువులు ఉన్నారో, ఒకవేళ నువ్వు అనుకో అందరూ నా వాళ్ళు అనుకోవచ్చు, నువ్వు నమ్మిన వాళ్ళే, వాళ్ళలోనే శత్రువులు ఉండొచ్చు, నీ స్నేహితుల్లోనే శత్రువులు ఉండొచ్చు, నీ బంధువులోనే నీకు శత్రువులు ఉండొచ్చు, సహవాసం దేవుని బిడ్డలకు సహవాసం నీ శత్రువులు ఉండొచ్చు. వారు ఎన్ని ఇచ్చలు కలిగి ఉన్నారో వారి ఇచ్చలకు నిన్ను అప్పగించకుండా దేవుడు కాపాడుతానని వాగ్దానం చేస్తున్నాడు. దేవుడికి మహిమ కలుగునగాక. నేను వానిని అప్పగించను. ఎవరికి అప్పగించనంటే వాడి శత్రువు యొక్క ఇచ్చకు నేను అప్పగించను. అప్పగించకుండా ఏం చేస్తాడు? ఏం చేయాలనుకుంటున్నాడు ఆయన? మన జీవితంలో ఏం చేయాలనుకుంటున్నాడు అంటే, ఆ 41 అధ్యాయం 2వ వచనం కొన్ని మాటలు ఉన్నాయండి. ఆయన ఏం చేయాలనుకుంటున్నాడు తెలుసా? దేవుని యొక్క ఖచ్చితంగా వాక్యం చెప్పబడుతుంది. దేవుని బిడ్డలను గమనించండి. ఆయన ఏమనుకుంటున్నాడు జాగ్రత్తగా విందాం. దేవుడు అంటున్నాడు, ఎవరిని ఎందుకు అప్పగించడు, ఏం చెబుతుంటే, నేను అతన్ని కాపాడి బ్రతికిస్తా. ఎవరు ఎంతమంది శత్రువులు ఎన్ని ఇచ్చలు కలిగి ఉన్నా నేను అతన్ని కాపాడి బ్రతికిస్తా. ఆయన అంటున్నాడు మన అప్పగించడు, కానీ ఏం చేస్తాడంట? ఆయన మనల్ని కాపాడి బ్రతికిస్తాడు అని ఆయన ఆలోచన కలిగి ఉన్నాడు. మన ధైర్యంగా ఉందాం. దేవుడికి మహిమ కలుగును గాక. రెండవది ఆయన ఏం చేయాలనుకుంటున్నాడు తెలుసండి? అదే 41 కీర్తనలో 2వ వచనంలో మాట చూడండి. వాడిని భూమి మీద ధన్యుడిగా చేస్తా.
ఈరోజు దేవుడు మనల్ని మన శత్రువులు ఇచ్చకు అప్పగించకుండా మనం కాపాడటమే కాదంటండి, అప్పగించుకుంటమే కాదు, ఏం చేస్తాడు తెలుసా? ఒకటి మన కాపాడి మన బ్రతికిస్తాడంట. రెండవది భూమి మీద ధన్యులుగా చేస్తాడు. దేవుడికి మహిమ కలుగునుగాక. దేని బిడ్డ ఎందుకు భయపడుతున్నావు? ఎందుకు కలవరపడుతున్నావు? ఎంతమంది శత్రువులు ఉన్నాయి? ఎంతమంది శత్రువులు పన్నాగలు పన్నాయి? దేవుడు అప్పగించడు అంటున్నాడు కదా, నువ్వు ధైర్యంగా ఉండు. అయితే నేను ఒక మాట చెప్తాను వినండి. దేవుడు మనల్ని అప్పగించకుండా ఉండాలి అంటే, దేవుడు మన అప్పగించకుండా దేవుడు నిత్యము మనం భద్రంగా కాపాడాలి అంటే మనం ఏం చేయాలి? అసలు ఎవరిని దేవుడు తన శత్రువులు ఇచ్చేలకు అప్పకుండా కాపాడుతాడు? ఎవరిని కాపాడుతాడు అని అంటే రెండు విషయాలు చెప్తాను, మీరు చాలా జాగ్రత్త వినాలి. మొదటిది ఎవరినో తెలుసా? ఎవరిని శత్రువులు ఇచ్చకు అప్పకుండా దేవుడు కాపాడుతాడు తెలుసా? 41వ అధ్యాయం మొదట వచ్చిన మాట, ఎవరైతే బీదలను కటాక్షిస్తారో. ఈ రోజున దేవుడు నీ శత్రులు ఇచ్చకు నిన్ను అప్పగించ ఉండాలంటే నీకు నాకు ఉండవలసిన అనుభవం ఏంటో తెలుసా? బీదలు మనకి కనపడినప్పుడు వారి మీద కటాక్షం చూపించాలి. ఈ రోజున బీదలను నువ్వు కటాక్షం చూపిస్తున్నావా? వారి మీద విరుసుకుపడుతున్నావా? బీదలను చూసి వారిని ప్రేమిస్తున్నావా? ఆప్యాయతగా మాట్లాడుతున్నావా? లేకపోతే ద్వేషిస్తున్నావా? ఈ రోజున దేవుడు శత్రువులు ఇచ్చకు నిన్ను అప్పగించకుండా ఉండాలంటే మొదటిగా మన జీవితంలో ఉండవలసిన అనుభవం ఏంటో తెలుసా? బీదల్ని కటాక్షించాలి. దేవుడికి మహిమ కలుగునుగాక. ప్రతి దేవుని బిడ్డకి ఈ అనుభవంలో రావాలి, బీదలను కటాక్షించాలి. రెండవది మనం చేయవలసిన పని తెలుసా? అదే 41 కీర్తనలో ఉన్నట్టు మాట 4వ వచనంలో మాట ఏంటో చేసండి, ఎవరైతే చేసిన పాపాలని ఒప్పుకుంటారో దేవుడు వారిని కాపాడునగాక. దేవుడికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. దేవుడి బిడ్డలు గమనించండి, ఎవరిని దేవుడు ఈ శత్రువులు ఇచ్చకు అప్పగించడు, శత్రువులు ఇచ్చలకు దేవుడు అప్పగించడు తెలుసా? ఒకటి, ఎవరైతే బీదలను కటాక్షిస్తారో వారిని దేవుడు శత్రువులు ఇచ్చకు అప్పగించడు. రెండవది, చేసిన పాపాలు ఒప్పుకోవాలి. చాలామందికి పాపాలు ఒప్పుకునే స్వభావం లేదు, కప్పుకునే స్వభావం ఉంది. అందుకే దేవుడు చెప్తున్నాడు, నేను నిన్ను శత్రువులకు అప్పగించకుండా ఉండాలంటే ముందు నువ్వు ఒప్పుకోవటం నేర్చుకో. ఈ అనుభవాలు కలిగి ఉండు, దేవుడు నిన్ను కాపాడునుగాక. దేవుడికి మహిమ కలుగునుగాక. దేని బిడ్డలు గమనించండి, ఈరోజు ఖచ్చితంగా దేవుడు చెప్తున్నాడు, నేను వారిని అప్పగించను, శత్రువుల ఇచ్చకు నేను అప్పగించను. అప్పగించకుండా ఏం చేస్తాడు తెలుసా? నిన్ను కాపాడి బ్రతికిస్తాడు. రెండోది, భూమి మీద ధన్యుడిగా చేస్తాడు. అలా దేవుడు చేయాలంటే రెండు అనుభవాలు మనం కలిగి ఉండాలి. ఒకటి, బీదలను కటాక్షించాలి. రెండవది, చేసిన పాపాలు ఒప్పుకుంటే దేవుడు మన నిత్యం కాపాడి రక్షించునుగాక. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా తండ్రి, నీ స్తోత్రాలు. విత్తబడిన వాక్యాన్ని బట్టి స్తోత్రం. వాక్యం ప్రతి ఒక్కరి జీవితంలో ఫలింపజేసి నీ నామానికి మాత్రం మహిమ తెచ్చుకోమని యేసు నామములో అడిగి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్.
కారుణ్య బేతెస్ద మందిర్ కోనేరుపేట వారు నిర్వహించు మెగా క్రిస్మస్.
తేదీ డిసెంబర్ 8వ తేదీ అనగా ఆదివారం సాయంత్రం 6 గంటలకు.
స్థలం ఎగ్జిబిషన్ గ్రౌండ్స్, నూజివీడు.
వాక్యోపదేశకులు అంతర్జాతీయ వర్తమానికులు బ్రదర్ ఎం అనిల్ కుమార్ గారు.
Plans of good And not of evil. మేలుకరమైన ఉద్దేశాలు, మేలుకరమైన ఉద్దేశాలు. He has a plan for you, plans of good and good and only good.
సువార్త గాయకులు సూర్యప్రకాష్ గారు.
సభాధ్యక్షులు పాస్టర్ టి ప్రభాకర్ గారు.
Music Chintu keys and team.
అందరికీ ఆహ్వానం. ప్రేమతో ఆహ్వానించువారు పాస్టర్ టి జ్యోతివరప్రసాద్ గారు మరియు సంఘ సభ్యులు.